Day twenty four by seven న్యూస్కు స్వాగతం. ప్రకాశం జిల్లా దర్శి నియోజకవర్గ పలు గ్రామ సభలలో పాల్గొన్నారు దర్శి ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. ఈ రోజు ఉదయం ముండ్లమూరు, తాళ్లూరు, దర్శి మండల గ్రామ సభలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు గ్రామాలలో తాగునీరు, రోడ్లు, డ్రైనేజ్ సమస్యలు, గ్యాస్ కనెక్షన్లు, విద్యుత్ సరఫరాపై స్థానిక సంస్థల ద్వారా గ్రామాలలో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. రోడ్లకు స్థానిక సంస్థలకు పద్నాలుగు వేల కోట్ల నిధులు మంజూరు చేసిన ఘనత మన ప్రభుత్వానిదని వివరించారు. రాష్ట్రంలో అభివృద్ధి ఇరవై సంవత్సరాలకు వెనక్కి వెళ్లిందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో M P D O, A P O, E O, P R and R D, M P P, C D P O, panchayat అధికారులు, మండలాధికారులు, సర్పంచులు, టీడీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఆ, మహాకార్యానికి శ్రీకారం చుట్టిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరపున ధన్యవాదాలు. మన గ్రామాల్ని మనమే పరిపాలించుకునే విధంగా మన పంచాయతీ మన సాధికారత అనే నినాదంతో ప్రజలందరూ మన గ్రామంలో ఎలాంటి అభివృద్ధి పనులు అవసరము, ఎలాంటి పనులు అవసరము అనే ఈ ప్రోగ్రాంలో నేను గవర్నమెంట్ స్కూల్స్లో ఇస్తాను, అందుకని వేరేలా అనుకోవద్దు. ఓకే.
ఎంతసేపులో క్లియర్ చేసేస్తారు రండి.
చందన బాధపడతాం అదే అవతల వాళ్ళు కూడా ఉంటారుగా.
సరే సరే కానీ.
సైలెంట్గా జరుగుతున్నప్పుడు మధ్యలో.
ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం day twenty four by seven news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.